జై గురుదత్త, శ్రీ గురుదత్త. ఆయన పేరు వింటే చాలు తెల్లదొరల గుండెల్లో రైళ్లు పరిగెత్తేవి. ఎక్కడ ఏ విధ్వంసానికి పథకం రచిస్తాడో, తమపై ఎలాంటి మెరుపుదాడి చేస్తాడో అని బ్రిటిషు వారు ప్రాణాలను అరచేతిలో పెట్టుకుని బ్రతికేవారు. ఆయన బ్రతికినంత కాలం సింహలాగానే బతికాడు. బ్రిటిషర్ల దాస్య శృంఖలాల నుంచి భరతమాత విముక్తిని కలిగించడం కోసం ఎందరెందరో మహానుభావులు తమ ప్రాణాలను పణంగా పెట్టారు. మరెందరో వీరులు ఉరికంబం ఎక్కారు. అలాంటి వారిలో ఇప్పుడు నేను చెప్పబోయే వారు కూడా ఒకరు. అత్యంత పిన్న వయస్సులోనే దేశం కోసం తమ జీవితాన్ని అర్పించిన మహాపురుషుడు ఆయన. ఎప్పటికీ మీ రక్తం మరగకపోతే అది మీ సిరలలో ప్రవహించేది రక్తం కాదు, అది నీరు అని అద్భుతమైన సందేశాన్ని ఇచ్చినటువంటి విప్లవాత్మక నాయకుడు ఆయన, స్వాతంత్ర సమరయోధుడు ఆయన. దేశం గర్వింపదగ్గ ఆ మహాపురుషుల్లో ఒకరు ఆయన, సదా స్మరణీయుడు ఆయన. నేటి మన ప్రాతస్మరణీయుడుగా గుర్తింపబడ్డ మహానుభావుడు చంద్రశేఖర్ ఆజాద్ గారు. నేడు వారి జయంతి సందర్భంగా ఆ మహనీయుడి జీవిత విశేషాలను మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మధ్యతరగతి బ్రాహ్మణ కుటుంబంలో పండిత్ సీతారాం తివారీకి, జాగ్రణీదేవికి చంద్రశేఖర్ ఆజాద్ గారు 1903వ సంవత్సరం జూలై 23, అంటే సరిగ్గా ఇదే రోజు మధ్యప్రదేశ్లో బదర్కాలోని అలీరాజ్పూర్ జిల్లాలో ఒక భాగమైన బాబ్రాలో జన్మించారు. తమ కొడుకును సంస్కృతంలో పెద్ద పండితుని చెయ్యాలని, కాశీలో చదివించాలని తండ్రి గారికి ఎక్కువ ఉత్సుకత ఉండేది. ఎలాగైనా సరే నా బిడ్డని కాశీలో చదివించాలి, సంస్కృతిని పండితుని చెయ్యాలని సీతారాం గారు కలలు కనేవారు. ఎలాగైనా సరే ఆ పట్టుదలతో పిల్లవాడిని చదివించాలని ఎంతో కష్టపడ్డారు. కానీ ఆ పిల్లవాడికి చదువు పూర్తిగా అబ్బలేదు. చదువుకోవడానికి తల్లిదండ్రులు చేసే ఒత్తిడిని భరించలేక తన 13వ ఏట ఇల్లు వదిలి ముంబై పారిపోయాడు చంద్రశేఖర్ ఆజాద్ గారు. ముంబైలో ఒక మురికివాడలో నివసించాడు ఆయన. చంద్రశేఖర్ గారు బ్రతకటానికి కూలి పని చేశాడు, అనేక కష్టాలు పడ్డాడు. అయినా ఇంటికి వెళ్ళాలని అనిపించలేదు ఆయనకి. ఇంటికి వెళితే మళ్ళీ చదవమంటారు, అందువల్ల నేను ఇంటికి వెళ్ళను నిశ్చయించుకున్నాడు. తర్వాత ఇంతటి కష్టాల కన్నా, అంటే చాలా దయనీయమైన స్థితిలో కష్టాలు అనుభవించాడు అనమాట. అంతటి కష్టాల కన్నా సంస్కృతం చదవడమే మేలు అనిపించింది ఆయనకి. సరే, 2 ఏళ్ళు ఆ మురికివాడలో దయనీయమైన జీవితం గడుపుతున్న తర్వాత ఆయనకు ఒక ఆలోచన వచ్చింది. ఇంతటి దయనీయమైన పరిస్థితి కన్నా నేను వెళ్ళి సంస్కృతం చదువుకోవడం చాలా మంచిది అని ఆలోచించుకుని 1921లో వారణాసి వెళ్ళిపోయాడు. తల్లిదండ్రులు చెప్పిన విధంగానే అక్కడ సంస్కృత పాఠశాలలో చేరాడు. అక్కడ భోజనము అవన్నీ వసతి అన్నీ వారిచ్చి సంస్కృతాన్ని చెప్పేవారు. సంస్కృత భాషను పెంచడం కోసం, సంస్కృత భాషను పోషించడం కోసం అలా చేసేవారు. మన చంద్రశేఖర్ గారు కూడా సంస్కృత పాఠశాలలో చేరారు. అదే సమయంలో భారత స్వాతంత్రం కోసం మహాత్మా గాంధీ చేస్తున్న సహాయ నిరాకరణోద్యమంతో దేశం యావత్తు అట్టడుగుపోతుంది. అప్పుడే చంద్రశేఖర్ తాను కూడా భారత స్వాతంత్రం కొరకు ఏదో ఒకటి చెయ్యాలని మనసులో నిశ్చయించుకున్నాడు. అప్పుడు అతని వయసు సరిగ్గా 15 ఏళ్ళు మాత్రమే. ఉత్సాహంగా తాను చదువుతున్న సంస్కృత పాఠశాల ముందే అందరినీ కూడగట్టి ధర్నా చేశాడు. పోలీసులు వచ్చి పట్టుకెళ్లి న్యాయస్థానం ముందు నిలబెట్టారు. న్యాయమూర్తి కొన్ని ప్రశ్నలు చంద్రశేఖర్ని అడిగారు. అప్పుడు ఆ సమయంలో 15 ఏళ్ల వయసులో తలతిక్క సమాధానం చెప్పాడు న్యాయమూర్తికి చంద్రశేఖర్ గారు. ఒక ప్రశ్న అడిగారు, నీ పేరేంటి అన్నాడు న్యాయమూర్తి. ఆజాద్ గారు వెంటనే నా పేరు ఆజాద్ అన్నాడు. నీ తండ్రి పేరేంటి? నా తండ్రి పేరు స్వాతంత్ర్యం అన్నాడు. మీ ఇల్లు ఎక్కడా అని అడిగితే నా ఇల్లు జైలు అని తలతిక్క సమాధానం చెప్పాడు. న్యాయమూర్తి గారికి వెంటనే కోపం వచ్చింది. వెంటనే ఈ అబ్బాయికి 15 రోజులు జైలు శిక్ష విధించండి అని ఆయన విధించేశాడు. విధిస్తున్నానని చెప్పేసి విధించేశాడు. కోర్టులో ఆ 15 రోజులు జైలు శిక్ష విధిస్తున్నాను అనగానే కోర్టులో సందర్శకుల నుంచి భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై అని నినాదాలు ఆ గది గోడలు పిక్కటిల్లే విధంగా భారత్ మాతాకి జై అనే నినాదాలు వచ్చాయి. ఆ సమయంలో మరి న్యాయమూర్తి గారు ఏమనుకున్నారో ఏమో కానీ తాను విధించిన 15 రోజుల జైలు శిక్షను వెంటనే రద్దు చేసి 15 కొరడా దెబ్బలు శిక్షగా విధించండి ఈ అబ్బాయికి అని చెప్పారు. అతని ఒంటి మీద పడిన ప్రతి కొరడా దెబ్బ, ప్రతి కొరడా దెబ్బ అతని తాను చేయవలసిన పనికి కర్తవ్య బోధన చేసింది. అక్కడితో ఆనాటి నుంచి చంద్రశేఖర్ తివారీ అల్లా చంద్రశేఖర్ ఆజాద్గా మారిపోయాడు.
తన స్నేహితుడైన రాంప్రసాద్ బిస్మిల్ మాటలతో ఆజాద్లో విప్లవ బీజాలు ఇంకా బలంగా నాటుకున్నాయి. మిత్రుడైన బిస్మిల్, ఖాన్, రోషన్ సింగ్లు ప్రభుత్వ ధనాన్ని దోచుకోవడానికి కుట్ర పన్నుతున్నారని తెలిసి అందులో తాను కూడా భాగస్వామయ్యాడు మన ఆజాద్ గారు. కేవలం కేవలం ప్రభుత్వ ధనాన్ని ఎందుకు దోచుకోవాలనుకున్నారు? విప్లవోద్యమం కోసం మాత్రమే, విప్లవ కార్యకలాపాల కోసం ఆయుధాలను సంపాదించడానికి, నిధులు సమకూర్చడానికి మాత్రమే అది దోచుకోవడానికి ప్రయత్నం చేశారు. ట్రెజరీ డబ్బును రవాణా చేసే రైలును దోచుకోవాలని ఆలోచన రాంప్రసాద్ బిస్మిల్లాకు వచ్చింది. ట్రెజరీ డబ్బును తీసుకెళ్తున్న రైల్లో అనేక భద్రతా లొసుగులను బిస్మిల్ గమనించారు. తన తగిన ప్రణాళిక వేశాడు. వేసిన తర్వాత ఆగస్టు 9, 1925 షాజహాన్పూర్ నుంచి లక్నో వెళుతోంది ఒక ట్రైన్. 8వ నంబర్ డౌన్ రైలును టార్గెట్ చేసి కాకోరీ వద్ద అడ్డుకున్నారు. ఇది చరిత్రలో గుర్తుండిపోయేటటువంటి రైలు దోపిడీ, కాకోరీ రైలు దోపిడీ అంటారు. ఇది ఈ చరిత్రలోనే అలా గుర్తుండిపోయింది. దోపిడీ వ్యవస్థల్లో కాకోరీ దోపిడీ అనేది చాలా అద్భుతంగా అలా ఉండిపోయింది. చైన్ లాగి రైలును ఆపి గార్డును అతిక్రమించి విప్లవకారులు గార్డు క్యాబిన్లోకి వెళ్ళి 8,000 రూపాయలు తీసేసుకున్నారు. సాయుధ గార్డులు మరియు విప్లవకారుల మధ్యలో జరిగిన కాల్పుల్లో కొంతమంది ప్రయాణికులు మరణించారు. ప్రభుత్వం దీన్ని వెంటనే హత్యగా ప్రకటించింది మరియు పాల్గొన్న విప్లవకారులను చుట్టుముట్టడానికి తీవ్రంగా మానవవేట ప్రారంభించింది ప్రభుత్వం. ఆజాద్ వెంటనే ఆయన యొక్క తెలివితేటలతో ఆ ముట్టడి నుంచి తప్పించుకుని బయటపడ్డాడు. రహస్య జీవనంలో భాగంగా ఆజాద్ గారు ఉత్తరప్రదేశ్లోకి ఓర్చా అరణ్యంలో సతార్ నది ఒడ్డున ఉన్న ఆంజనేయ స్వామి వారి ఆలయం పక్కన ఒక కుటీరాన్ని నిర్మించుకున్నాడు. ఆ నిర్మించుకోవడమే కాదు, మణిశంకర బ్రహ్మచారి అనే సాధువుగా మారిపోయాడు మన చంద్రశేఖర్ ఆజాద్ గారు. అలా తర్వాత ఆయన ఒకటే అనుకున్నారు, ఆ బ్రిటిష్ ప్రభుత్వంపై తాము చేసే అన్ని కుట్రలకి ప్రణాళికలు ఆ కుటీరమే స్థావరం అయింది, ఇదే స్థావరం నాది అని అనుకున్నాడు. కానీ రైలు దోపిడీ కేసులో పోలీసులు చంద్రశేఖర్ను గురించి గాలిస్తూనే ఉన్నారు. అలా వదిలిపెట్టకుండా గాలిస్తున్నాడు, ఎక్కడున్నాడు ఎక్కడున్నాడని. బ్రిటిష్ ప్రభుత్వానికి వీలైనంత సమస్య సృష్టించడమే తన జీవితకాల లక్ష్యం అనుకున్నాడు చంద్రశేఖర్ ఆజాద్.
దానికోసం అనేక రకాలైన మారువేషాలు వేస్తూ బ్రిటిష్ పోలీసులు చే పట్టుపడకుండా చాలాసార్లు తప్పించుకుని వాళ్ళని చాలా ఇబ్బందులకు గురి చేశాడు. ఆయన ఒక్కటే అనుకునేవారు, దుష్మనోं की गोलियों का सामना हम करेंगे, आजाद ही रहे हैं और आजाद ही रहेंगे और आजाद ही रहेंगे అనేవారు. అంటే నేను శత్రువుల బుల్లెట్ని ఎదుర్కొంటాను, నేను స్వేచ్ఛగా ఉన్నాను, నేను ఎప్పటికీ స్వేచ్ఛగానే ఉంటాను, నేను ఎప్పటికీ ఆజాద్ హీ రహేంగే, నేను ఎప్పటికీనా స్వేచ్ఛగానే ఉంటాను అని మన చంద్రశేఖర్ ఆజాద్ గారు అనుకునేవారు. చంద్రశేఖర్ ఆజాద్ గారు 1929 సెప్టెంబర్లో భగత్ సింగ్, సుఖదేవులు మొదలైన వారితో కలిసి హిందుస్థాన్ సోషలిస్ట్ రిపబ్లిక్ అసోసియేషన్ అనే సంస్థను స్థాపించారు. వీరందరూ కలిసి లాలా లజపతిరాయ్ మరణానికి కారకుడైన స్కాట్ అనే బ్రిటిష్ పోలీస్ అధికారిని చంపాలనుకున్నారు. ఆ కుట్రలో భాగంగా పొరపాటున తాము గురిపెట్టిన వ్యక్తి స్కాట్ అనుకుని శాండర్స్ అనే పోలీసుని కాల్చేశారు. కాల్పుల తర్వాత పారిపోతున్న భగత్ సింగ్, రాజగురువులను చరణ్ సింగ్ అనే పోలీసు వారిని వెంబడించి పట్టుకోగలిగాడు. ఆ ముగ్గురు పెనుగులాడుతున్న సమయంలో చంద్రశేఖర్ ఆజాద్కు తమ మిత్రులను కాపాడుకోవటం కోసం ఒక్క చరణ్ సింగ్ని కాల్చక తప్పలేదు. చరణ్ సింగ్ని ఒక్క తూటాతో కాల్చి పడేశాడు. ఆ ముగ్గురిని కాపాడుకోవటం కోసం, మహానుభావుల్ని కాపాడుకోవటం కోసం చంద్రశేఖర్ ఆజాద్ చరణ్ సింగ్ని కాల్చక తప్పలేదు. తమ రహస్య జీవనంలో భాగంగా ఝాన్సీ పట్టణంలో సహా విప్లవకారులతో కలిసి ఒక ఇంట్లో ఉన్నారనే విషయం పోలీసులకు తెలిసిపోయింది. ఝాన్సీ పట్టణాన్నంతా వడగట్టేశారు పోలీసులు, గాలిస్తూనే ఉన్నారు. అలా నగరాన్నంతా గాలించి చివరికి ఆజాద్ ఒక గదిలో ఉంటారని పూర్తి నమ్మకంతో ఆ గది చుట్టూరు పోలీసులు మోహరించేశారు. పోలీస్ దళాలన్నీ కూడా గది చుట్టూరు వచ్చేసాయి. ఒక్క ఉదుటున తలుపులు బద్దలు కొట్టి లోపలికి వెళ్ళిపోయారు పోలీసులు. కానీ బద్దలు కొట్టి లోపలికి వెళ్ళిపోయినటువంటి పోలీసులు ఆ లోపలున్నటువంటి ఖాళీ గది ఆ పోలీసులను ఒక్కసారిగా వెక్కిరించింది. ఇది జరిగి 1929 మే 2వ తారీఖున జరిగింది. ఈలోపు భగత్ సింగ్, రాజ్గురు, సుఖదేవులు పార్లమెంటుపై దాడి చేశారు. వారిని పోలీసులు పట్టుకోవడం, న్యాయస్థానంలో వారికి ఉరిశిక్ష పడడం జరిగిపోయాయి. ఈ సంఘటనతో ఆజాద్ ఎంతగానో కలత చెందాడు. అయ్యో, మహానుభావులకి ఉరిశిక్ష పడుతోంది అనుకున్నాడు.
వారిని విడిపించడానికి ఎంతైనా తెగించాలనుకున్నాడు. ఎన్నో ఎన్నో రకాలైన ప్రణాళికలు, వ్యూహాలు రచించాడు. అందులో భాగంగా 1931 ఫిబ్రవరి 27 తెల్లవారుజామున జవహర్లాల్ నెహ్రూని కలిశాడు. వెళ్ళి విప్లవ వీరులైన భగత్ సింగ్, సుఖదేవ్, రాజగురులను విడిపించేందుకు సహకరించాలని కాళ్లావేళ పడ్డాడు జవహర్లాల్ నెహ్రూకి. ఆజాద్ గారు జవహర్లాల్ నెహ్రూ కాళ్లావేళ పడి అడిగాడు, అయ్యా సుఖదేవ్, రాజ్ సింగ్, భగత్ సింగ్లను విడిపించండి అని అడిగాడు. కానీ జవహర్లాల్ నెహ్రూ ఆజాద్కి ఏ రకమైన సమాధానం కూడా చెప్పలేదు. దాంతో బాగా కలత చెందాడు ఆజాద్. 27 ఫిబ్రవరి 1931న అలహాబాదులోని సిఐడి పోలీస్ అధిపతి సర్ జేఆర్హెచ్ not బోవర్కి ఆజాద్ ఆల్ఫ్రెడ్ పార్కులో ఉన్నాడని వారు తెలియచేశారు. మరియు సహచరుడు సుఖదేవ్ రాజ్తో మాట్లాడుతున్నాడు. దాన్ని తెలుసుకున్నటువంటి బోవర్ తనను అరెస్టు చేసేందుకు తనతో పాటు పార్కుకు రమ్మని అలహాబాదు పోలీసులను కూడా పిలిచాడు. ఆ సిఐడి ఆఫీసర్ బోవర్ అన్నమాట. ఆజాద్ పాత సహచరులు వీరభద్ర తివారీ మరియు యశ్పాల్ ఇద్దరు పోలీస్ కానిస్టేబుల్కి సమాచారం అందించడానికి కూడా బాధ్యత వహించారు. నిజానికి అక్కడ ఉన్నాడు అని చెప్పడానికి యశ్పాల్, వీరభద్ర తివారీ కూడా సహకరించారు పోలీసులకి. పార్కు వద్దకు చేరుకున్న పోలీసులు నాలుగు వైపులా చుట్టుముట్టేశారు. డిఎస్పి ఠాగూర్ విశ్వేశ్వర్ సింగ్తో పాటు కొందరు కానిస్టేబుల్ రైఫిల్స్తో పార్కులోకి ప్రవేశించారు. వెంటనే ఒకేసారి కాల్పులు ప్రారంభించారు. రాజు క్షేమంగా బయటపడ్డాడు. కానీ ఆజాద్ తనను తాను రక్షించుకోవడం కోసం ఒక చెట్టు వెనుక దాక్కున్నాడు మరియు దాని వెనుక నుండి కాల్పులు ప్రారంభించాడు. హోరాహోరీగా కాల్పులు చేస్తూనే ఉన్నాడు, జరుపుతూనే ఉన్నాడు. దీంతో పోలీసులతో ఎదురు కాల్పులు జరుపుతూ జరుపుతూ సుదీర్ఘమైన కాల్పుల తర్వాత ఎప్పుడూ ఎప్పుడూ నేను ఆజాద్గానే ఉంటానని తన ప్రతిజ్ఞకు కట్టుబడి ఉన్నాడు. నన్ను ఎవ్వరూ కూడా, మీరెవ్వరూ కూడా సజీవంగా పట్టుకోలేరు అంటూ తన తుపాకీని తీసి తన తల చివర పెట్టుకుని ఒక్క బుల్లెట్తో తలపై కాల్చుకున్నాడు. కాల్పుల్లో బోవర్ మరియు డిఎస్పి సింగ్లకు వరుసగా కుడి అరచేతి దవడలకు గాయపడ్డారు. ఇతర అధికారులు సంఘటనా స్థలానికి చేరుకున్న తర్వాత పోలీసులు ఆజాద్ మృతదేహాన్ని స్వాధీనం చేసుకున్నారు. సాధారణ ప్రజలకు సమాచారం ఇవ్వకుండా మృతదేహాన్ని దహన సంస్కారాలకు రసూలాబాద్ ఘాటుకు తరలించారు. ఇది వెలుగులోకి రావడంతో ఘటన జరిగిన పార్కును ప్రజలు చుట్టుముట్టారు. భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై అనే నినాదాలతో గట్టిగా అరిచారు. బ్రిటిష్ రాజులకు వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ ఆజాద్ను కొనియాడారు.
నా చావు నా చేతుల్లోనే ఉంది, శత్రువుల చేతుల్లో చావను అంటూ చిన్ననాడు చేసినటువంటి శపథం నిజం చేస్తూ ఆజాద్ పోరాడిన తీరు భారతదేశ విప్లవ చరిత్రకే వన్నె తెచ్చినటువంటి అపూర్వమైన ఘటన అది. అలాగే సువర్ణాక్షరాలతో ప్రజల మనసులో లిఖించబడేనటువంటి ఒక అద్భుతమైన ఘట్టం అది. ఇంతకీ చంద్రశేఖర్ ఆజాద్ గారు విషయంలో ఒక ఆసక్తికరమైన విషయం ఒకటి ఉంది. అదేంటంటే, ఆజాద్ గారు జన్మస్థలం మరియు పుట్టిన తేదీ మాత్రం వివాదాస్పదమైందే అయింది. చివరి వరకు కూడా వివాదాస్పదంగానే ఉంది. అయితే కొన్ని రికార్డులు 23 జూలై 1906 మరియు ఆయన మధ్యప్రదేశ్లోని అలీరాజ్పూర్న ఆజాద్ పుట్టిన తేదీ మరియు పుట్టిన ప్రదేశంగా పేర్కొన్నాయి. కొన్ని అధికారిక రికార్డులు ఆజాద్ పుట్టిన తేదీని జనవరి 7, 1906గా, అతను జన్మస్థలాన్ని బదర్గాగా పేర్కొన్నాయి. అంటే అలహాబాద్లోని ఆల్ఫ్రెడ్ పార్కులో బ్రిటిష్ అధికారులు ఘొరావు చేయడంతో ఆజాద్ను తనను తాను చంపుకున్న ఒక నెల తర్వాత మార్చి 1931 వరకు ఆజాద్ తల్లికి జాగ్రణీదేవికి ఆజాద్ బలిదానం గురించి అసలు తెలియనే తెలియదు. ఆజాద్ చనిపోయాడన్న విషయం కూడా తెలియదు. పండిట్ రామ్లాల్జీ శుక్లా, శ్రీ రాజన్ తండ్రి శ్రీ సంపూర్ణ సింగ్తో పాటు ఒక స్వాతంత్ర సమర యోధుడు ఆమెను సందర్శించి ఆమెకు విషాద వార్తను తెలియజేశారు. నమ్మడానికి ఆవిడ నిరాకరించింది. నేను నమ్మను, నా కొడుకు బతికే ఉన్నాడు, చాలా ధీశాలి నా కొడుకు, అంత పిరికివాడు కాదు, నా కొడుకు చావడు. గంటల తరబడి కానీ వాళ్ళు చెప్పినటువంటి మాటను చివరికి నిర్ధారణ చేసుకుని గంటల తరబడి ఏడ్చి కుప్పకూలిపోయింది జాగ్రణీదేవి. ఆజాద్కు సంబంధించిన వస్తువును తమకు చూపించమని వారు ఆమెను అభ్యర్థించినప్పుడు ఆమె ఆజాద్కు సంబంధించిన బట్టలు, ఆజాదు జన్మకుండలి అంటే జాతకాన్ని చూపించింది. ఆమె ఆజాద్ కోసం ప్రేమగా అల్లినటువంటి చేతితో అల్లినటువంటి బట్టలను అందజేయడానికి మాత్రం నిరాకరించింది. బాధాతప్త హృదయంతో అలాగా ఉండిపోయింది జాగ్రణీదేవి. కానీ ఆజాద్ యొక్క జననం, ఆయన పుట్టిన జాతకం శ్రీ సంపూర్ణ సింగ్కు ఇచ్చింది. దాని ఆధారంగానే అతను స్మారక చిహ్నం, శిలాన్యాలు అంటే పునాదిరాళ్ళు వేయడానికి కోలాహలం చేశాడు. ఆజాద్ తల్లి ఒరిజినల్ ఫోటో మరియు అతని యొక్క జాతకం అసలైన ప్రతిని ఆయనకి అందించడంతో అందులో ఆజాద్ పుట్టిన తేదీ, పుట్టిన ప్రదేశాన్ని స్పష్టంగా పేర్కొన్నాయి. ఆ సంప్రదాయం నేటికీ కొనసాగుతోంది. ఆజాద్ గారితో 4వ తరగతి వరకు చదువుకున్నటువంటి క్లాస్మేట్ అయిన శ్రీ ఇచ్చా శంకర్ శుక్లా కుటుంబం అదే తేదీని నిర్ధారణ కూడా చేసింది. బ్రిటిష్ పాలనలో ఆజాద్ గారి జయంతిని బహిరంగంగా జరుపుకోవటానికి చాలా కష్టమైన పని.
ఎందుకంటే స్మారక చిహ్నాన్ని నిర్మించాలన్నా కూడా భయపడేవారు. ఎందుకంటే బ్రిటిష్ అధికారులు తరచుగా బదర్గాకు వస్తూ ఉండేవారు. అతని పేరు కూడా తీసుకోవద్దని స్థానికులను ఖచ్చితంగా హెచ్చరించేవాళ్ళు. వాళ్ళు కఠినంగా హెచ్చరించారు. ఎందువల్లంటే స్మారక చిహ్నాన్ని నిర్మించడాన్ని మొదలు పెడితే అతని కథను ప్రజలు స్ఫూర్తిగా తీసుకుని మరింత మంది ఆజాదులు తయారయ్యి బ్రిటిష్ని కూకటి వేళ్లతో సహా లేపేస్తారనే భయం చేత స్మారక చిహ్నాలను పెట్టనివ్వలా. మొదటి జన్మదినోత్సవాన్ని ఆజాద్ కుటుంబం రహస్యంగా జరుపుకున్నారు. బ్రిటిష్ పాలన నుండి భారతదేశం స్వాతంత్రం పొందే వరకు కూడా ప్రతి సంవత్సరం ప్రదేశం మారుతూనే ఉండేది. చాలామంది గ్రామస్తులు స్వచ్ఛంగా తమ ఇంట్లో రహస్యంగా జరుపుకునేవారు మహానుభావుడి యొక్క పుట్టినరోజుని, కేవలం బ్రిటిష్ వారికి భయపడి. 1958లో మొట్టమొదటిసారిగా ఆజాద్ మెమోరియల్ను బదర్గాలో నిర్మించారు. జానపదల కథల ప్రకారంగా ఆజాద్ యొక్క గొప్పతనం అలాంటిది. జానపదులు కూడా ఆజాద్ యొక్క జీవిత చరిత్రని బయట పాడేవారు. ఆ రోజుల్లో ఈ స్మారకం భారతదేశం అంతటా పెద్ద సంఖ్యలో ప్రజల్ని ఆకర్షించింది. ప్రత్యేక సందర్భాల్లో అయినప్పటికీ నేటికి కూడా ఆ స్మారక చిహ్నం అందరినీ ఆకర్షిస్తుంది. 2006లో కర్ణాటక చెందిన ఒక పార్లమెంటు సభ్యుడు ఆజాద్ జయంతిని పురస్కరించుకుని కేంద్ర ప్రభుత్వాన్ని ఏ చర్యలు తీసుకుంటారని ప్రశ్నించారు. ఆయన జన్మస్థలం ఇంకా వివాదంలో ఉందని కేంద్రం గుర్తించింది. అధికారుల రికార్డుల అధ్యయనం మరియు ధృవీకరణ తర్వాత అందులో 80% మంది బదర్గాను ఆజాద్ జన్మస్థలంగా పేర్కొన్నారు. మిగిలిన 20% మంది అలీరాజ్పూర్ను తన జన్మస్థలంగా పేర్కొన్నారు. ఉత్తరప్రదేశ్ సెక్రటేరియట్తో కేంద్ర రాష్ట్ర రికార్డులను ధృవీకరించినప్పుడు బదర్గా అతని జన్మస్థలంగా పేర్కొన్నట్లుగా గుర్తించారు. రాష్ట్రము మరియు కేంద్ర ప్రభుత్వం అదే నిమిషంలో ఒక బృందాన్ని విచారించడానికి ఒక బృందాన్ని పంపింది. గతంలో దువాబా జిల్లా కింద ఇప్పుడు ఎంపీ బదర్గాలోనికి అలిరాజ్పూర్లో ఒక భాగమైన భగ్రా గ్రామాన్ని చివరకు చాలా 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 పరిశీలించిన మీదట ధృవీకరణ మరియు పరిశోధన తర్వాత ప్రభుత్వం అతని జన్మస్థలంగా అధికారికంగా ప్రకటించింది. అంటే మధ్యప్రదేశ్లోని బదర్గాలోని అలిరాజ్పూర్ జిల్లాలో భాగమైన బబ్రా గ్రామాన్ని చివరికి ధృవీకరణ ప్రభుత్వం చేసింది. ఆనాటి నుంచి బబ్రాగా మనం ఆయన జన్మస్థలాన్ని చెప్పుకుంటున్నాం. అయితే అంతటి విప్లవకారుడు మహానుభావుడు నేటి భావి భారత పౌరులుగా తీర్చిదిద్దబడుతున్నటువంటి మన పిల్లలకి చంద్రశేఖర్ ఆజాద్ అంటే ఏంటో తెలియాలి. అలాంటి మహానుభావుల చరిత్ర చెప్పిన రోజునే అసలైన చరిత్రకు నిజమైన విలువ అనేది నా ఉద్దేశం. కాబట్టి ఇటువంటి మహానుభావుల జీవిత చరిత్రను పిల్లలకి ఖచ్చితంగా తెలియజేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నేడు చంద్రశేఖర్ ఆజాద్ గారి జయంతి సందర్భంగా ఆ మహానుభావుడికి నివాళులర్పిస్తూ జై గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీపాద శ్రీవల్లభ చరణదాసుడు, మానికొండ రాజశేఖర శర్మ, రాజమహేంద్రవరం. స్వస్తి.